Korukonda circle inspector Y Satyakishore గారి ఆధ్వర్యంలో కోరుకొండ సర్కిల్లో ఉన్న గోకవరం, కోరుకొండ, సీతానగరం పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్లు పవన్ కుమార్, రామ్ కుమార్, శ్యామ్ సుందర్ మరియు సిబ్బందితో మీటింగ్లు ఏర్పాటు చేసి ఉన్నారు. సదరు మీటింగ్లోని విషయం ఏమనగా, రానున్న సంక్రాంతి సందర్భంగా సర్కిల్ పరిధిలో కోడి పందెముల నిమిత్తం ఎవరు కూడా కోడి కత్తులు తయారు చేయకూడదని, కోడి పందాలు ఆడుటకు స్థలాలు ఎవరు ఇవ్వకూడదని, ఒకవేళ ఆటలు కాదని కోడి కత్తులు తయారు చేసిన, కోడి పందాలు ఆడుటకు స్థలాలు తయారు చేసిన వారిపై క్రిమినల్ చర్యలు ఉంటాయని మరియు వారిని బైండ్ ఓవర్ చేస్తామన్నారు.
దానికి సంబంధించి పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా అందరూ కూడా అనవసరమైన లింకులు ప్రెస్ చేయవద్దు. అదేవిధంగా మన యొక్క వ్యక్తిగత ఇన్ఫర్మేషన్ ఎవరికి కూడా షేర్ చేయవద్దు. అదేవిధంగా ఏ విధమైన సైబర్ క్రైమ్ బారిన పడినా కూడా వెంటనే నైన్టీన్ థర్టీ నెంబర్కి ఇమీడియట్గా ఫోన్ చేయవలెను. అదేవిధంగా పోలీసు వారిని కూడా సంప్రదించాలి. అదేవిధంగా రానున్న సంక్రాంతి సందర్భంగా ఎక్కడైనా కోడి పందాలు కానీ జోదా జోదాలు కానీ ఆర్గనైజ్ చేసిన, బర్రెలు ఏర్పాటు చేసిన, కత్తులు తయారు చేసిన అటువంటి ఇన్ఫర్మేషన్ ప్రజలంతా కూడా పోలీసు వారికి ఇవ్వగలరు. వారికి రివార్డు ఇవ్వబడుతుంది. వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచబడుతుంది. ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళ మీద చట్టపర చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుని పడతాయి. అదేవిధంగా కోరుకొండ, గోకవరం, సీతానగరం గ్రామస్తులందరికీ విన్నపం ఏమనగా ట్రాఫిక్ దయచేసి అందరూ కూడా సహకరించాలి. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసి వెళ్ళిపోవటం అటువంటివి చేయొద్దు. దీనివల్ల ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు పెరిగిపోతూ ఉన్నాయి. అదేవిధంగా కోరుకొండ వాసులు ఆవుల్ని రోడ్డు మీద వదిలేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రయాణికులకి చాలా ఇబ్బంది పడటం జరుగుతుంది. నిన్న అంబులెన్స్ కూడా ఆగి ఇబ్బంది పడటం జరిగింది. ఈ విధంగా చేసినట్ల పంచాయతీ వారి సహకారంతో ఆవులన్నీ కూడా ఎక్కడో చోట బంధించి వా వాళ్ళ మీద ఫైన్స్ ఇంపోజ్ చేసి కఠిన చర్యలు తీసుకుని పడతాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ చుట్టుపక్కల కొత్త వ్యక్తులు ఎవరైనా సంచరించిన యెడల దొంగతనాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి పోలీసు వారికి తెలియజేస్తే వాళ్ళని పూర్తిగా విచారించి ఏ విధమైన ఇన్సిడెంట్ జరగకుండా చూడగలమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కాలేజీల వద్ద కానీ, బహిరంగ ప్రదేశాల్లో కానీ, బస్ స్టాండ్లో కానీ, ఏమైనా మెయిన్ సెంటర్లో కానీ ఎక్కడైనా అమ్మాయిలను వెంటపడటం కానీ, వేధించడం కానీ, టీచ్ చేయడం కానీ జరిగితే వాటి వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా గంజాయి కానీ, సారా కానీ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, వాడకం చేయడం కానీ చేస్తే ప్రజలు తక్షణం మాకు ఇన్ఫామ్ చేయవచ్చు. వన్ వన్ టూ నెంబర్ ఉంది, లేకపోతే పోలీస్ వారి స్టేషన్ నెంబర్ ఉంది, నా నెంబర్ ఉంది. ఎవరు కాంటాక్ట్ చేసినా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం. ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోబడుతుంది. వాళ్ళ ఇచ్చిన వారి నెంబర్ కూడా మేము గోప్యంగా ఉంచడం జరుగుతుంది. వారికి తగిన పారిశ పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది. సోషల్ మీడియాలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఏ విధమైన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా, అసభ్యకరంగా ఎవరినైనా పోస్ట్ చేసినా కూడా వాళ్ళపై కూడా కఠినపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.